Prardana Nilayam channel తరపున నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, నా ఛానల్ను ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని నామంలో వందనాలండి. గడిచిపోయిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దేవుడు మనకు చేసిన మేళ్ళన్నింటిని బట్టి ఆయనను స్తుతించుదాము, ఘనపరచుదాము, హెచ్చించుదాము. కాపాడిన దేవునికి ఎంతగానో రుణగ్రస్తులమై ఉన్నాం కాబట్టి మన స్తుతి ఆయనకు ఆరాధనగా, నైవేద్యముగా ఆగ్రానించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కాపాడమని దేవుని సన్నిధానంలో ప్రార్థించి వేడుకుంటూ ఆయనను మహిమపరుద్దాం. ఈ నా శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నా ఛానల్లో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డకి, క్రైస్తవేతరులు అయినటువంటి బిడ్డలకు కూడా దేవుని సన్నిధానము సదానిత్యము మీ కుటుంబాలకు, మీ పిల్లలకు, మీ అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి సంతోషంగా సమాధానంగా ఉంచులాగున ఈ శుభాకాంక్షలను మీకు తెలుపుచున్నాను. వన్స్ అగైన్ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శుభాకాంక్షలు.